రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంతో పాటు విలాసాగర్, వెంకటారావుపల్లిలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు A P rock mining India private limited ఆధ్వర్యంలో ఉచితంగా బ్యాగులను పంపిణీ చేశారు. బోయినపల్లిలో ఏర్పాటు చేసిన సమావేశంలో మండల విద్యాధికారి శ్రవణ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేటు ధీటుగా విద్యాబోధన అందిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదివి విద్యార్థులకు ఉచిత పాఠ్యపుస్తకాలు, ఉచిత నోటుబుక్కులు, యూనిఫామ్స్తో పాటు మధ్యాహ్న భోజనం అందిస్తుండగా విద్యార్థులకు ఉన్న బ్యాగుల కొరతను A P rock mining India private limited వారు తీర్చడం అభినందనీయమని అన్నారు. అనంతరం మార్కెటింగ్ మేనేజర్ మునీరాజ్ మాట్లాడుతూ విద్యార్థులు కేవలం చదువుపై శ్రద్ధ పెట్టి మంచిగా చదువుకొని ఊరికి, తల్లిదండ్రులకు, విద్య నేర్పిన గురువులకు మంచి పేరు తీసుకొచ్చి ఉన్నత స్థానాలు చేరుకోవాలని కోరారు. అనంతరం పాఠశాల ఆధ్వర్యంలో A P rock India private limited సంస్థ అధికారులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి Shravan Kumar, sales manager Swapna, Telangana A P dealer Umakant, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మా కంపెనీలో ఇంకా మిగతా చాలా ఉన్నాయి. అంటే సొసైటీలో ఇంకేదైనా వాటర్ రిలేటెడ్ కానీ, ఇంకేదైనా ఆర్ఫనేజెస్ కానీ, బట్ స్కూల్ రిలేటెడ్ కాబట్టి మీకు ఈ కిట్స్ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇదేంటి, జస్ట్ మాకు కంపెనీ ఇస్తుంది ఒక సపోర్ట్, అందుకని మీకు ఇది మేము సపోర్ట్ చేస్తున్నాం. ఇదంటే ఒకటి బాధ్యతగా మేము ఇది ఇస్తున్నాం. సో యూటిలైజ్ it properly, అంటే బాగా యూటిలైజ్ చేసుకోండి, మంచి చదువుకోండి. పర్టికులర్గా టెన్త్ క్లాస్ ఎవరైతే చదువుతున్నారో సార్ వాళ్ళు చెప్పారు, really happy to hear that triple ఐటీలోకి వెళ్ళింది ఒక అమ్మాయి అని చెప్పేసి. అంటే ఇట్లాంటి స్కూల్స్లోంచి ఇంకా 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 రావాలి. మీరు ఇక్కడ మంచి సో రీసోర్సెస్ కానీ మా కంపెనీస్లోకి వస్తూ ఉంటారు. మీరు అట్లాంటి ప్లేస్లోకి వెళ్ళి మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడండి, మీరు సపోర్ట్ చేయండి మీ సార్స్కి, మీరు కాంటాక్ట్లో ఉండి మీరు సపోర్ట్ చేయండి మీ నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి. So I wish you all the best. And.
Distribution కోసం అలా అందరూ చెప్పారు. సో ఇప్పుడు మీరు ఆ, ఇది ఛాలెంజింగ్గా తీసుకోవాలి, బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి. మీరంతా కార్పొరేట్ స్కూల్స్కి భిన్నంగా గవర్నమెంట్ స్కూల్లో కూడా టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు. మేము కూడా నంబర్స్ తెచ్చుకుంటాం, మంచి పొజిషన్స్లోకి వెళ్తున్నాము అని చూపించాలి. ఈ మండలంలో మేము ఇది సెకండ్ టైం ప్రోగ్రామ్. ఎస్.